హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న రెసిపీ దద్దోజనం. దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు ఈ రెసిపీని సమర్పిస్తారు. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకుంటున్నానండి. ట్వంటీ మినిట్స్ తర్వాత శుభ్రంగా బియ్యాన్ని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఒక కప్పుకి రెండున్నర కప్పుల దాకా వాటర్ పడుతుంది. సో రెండున్నర కప్పులు వాటర్ పోసేసి మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని మూడు విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చాక అన్నం చూస్తే ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దద్దోజనానికి అన్నం చాలా మెత్తగా అవసరం ఉంటుంది కాబట్టి వేడివేడిగా ఉన్నప్పుడే మనం మ్యాష్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. ఇందులో మనము పుల్లటి పెరుగునైతే వాడకూడదండి, చాలా కమ్మటి పెరుగునైతే వాడాలి. పుల్లటి పెరుగు వాడినట్లయితే అన్నం పులిసిపోతుంది. సో ఈ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి చిన్నపాటి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పాటు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం కలిపిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్ది కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా అందులో యాడ్ చేసుకొని కొద్దిసేపు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత దించేటప్పుడు లాస్ట్ ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసేసి దించేసినట్లయితే మన వేడి వేడి పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా చక్కగా పోపు గింజలన్నీ కూడా అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. సో చూశారు కదండి, మన వేడి వేడి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా సర్వ్ చేసుకొని ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరందరూ కూడా ఆస్వాదించండి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. చూశారు కదా, చాలా ఈజీగా దద్దోజనం ఎలా తయారు చేసుకోవచ్చో. చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ప్లీజ్. Thank you.